హాయ్ ఫ్రెండ్స్, చెట్టు మామిడి చెట్టు కావచ్చు, ఒక జామ చెట్టు కావచ్చు, ఫలాలు ఇచ్చే చెట్లు ఏ చెట్లైనా కాపు బాగా కాసింది అంటే ఆ పంగలు వంగుతాయి. ఎందుకు అంటే ఆ కాపు కాసిన ఫలాలు ప్రజలందరికీ అందుబాటులో ఉంచాలనేది చెట్టు యొక్క ఉద్దేశం. చెట్టు యొక్క ఉద్దేశం ఫలాలు, ఆ ఫలాలు అనేవి ఏ విధంగా అయితే ఎంత కాపు కాస్తాయో అంత వంగుతాయి చెట్టు. ఎందుకు అంటే ఆ ఫలాలు ప్రజలందరికీ అందాలి అని. అయితే మానవుడు కూడా ఎదిగిన కొద్దీ ఒదగాలి అనేది ఒక భావన ఉన్నది. కానీ ఇప్పుడున్న పరిస్థితులలో ఎంత డబ్బు పెరిగితే అంత గర్వం పెరిగిపోతుంది. ఎంత డబ్బు అని ఉండవచ్చు, 10 మందికి మేలు చేసిన వాడై ఉండాలి, మేలు చేసిన వాడై ఉండాలి. కానీ కీడు చేసిన వాడికి ఏదో ఒక రకంగా నష్టమే జరుగుతుంది, ఏదో ఒక రకంగా నష్టమే జరుగుతుంది. మేలైనది చేయనరిగి చేయని ఎడల పాపమే. మేలు చేసేటటువంటి యొక్క జ్ఞానాన్ని దేవుడు మనకు ఇచ్చినప్పుడు దాన్ని వినియోగించి 10 మందికి మేలు కలిగేటటువంటి పని చేయాలి. మన దగ్గర లేకపోవచ్చు, కానీ ఇచ్చేవారు చాలామంది ఉన్నారు. వారితో మాట్లాడి వేరే వారు సపోర్ట్ చేయొచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే మనం మోసం చేసేటటువంటి యొక్క హృదయం ఉండకూడదు, మోసపూరితమైన హృదయం ఉండకూడదు. నమ్మిన వారిని గొంతిక కోయకూడదు, నమ్మిన వారిని గొంతిక కోయకూడదు. అందుకే నేను ఒకటి అంటాను, చెట్టు పెరిగి పెద్దయి ఫలించి అభివృద్ధి పొంది ఫలిస్తుంది. చెట్టు పెరిగి పెద్దయి అభివృద్ధి పొంది ఫలిస్తుంది. ఆ ఫలించిన చెట్టు బాగా కాపు కాసినప్పుడు ఆ మండలు, ఆ యొక్క పంగలన్నీ వంగుతాయి. ఎందుకు అంటే ఆ ఫలాలు ప్రజలకు అందుబాటులో ఉంచాలని అని. మనం ఏ పని చేసినా కానీ ప్రజలకు అందుబాటులో ఉండాలి, అందరికీ అనుకూలమైన పనులు చేయాలి. ఆ చెట్టుకున్నటువంటి యొక్క గుణం మనిషి కూడా కలిగి ఉండాలనేది నా యొక్క ఉద్దేశం.